రేవంత్ రెడ్డి గురుదక్షిణ చెల్లించుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా చంద్రబాబు ఇంటికి వెళ్లి వచ్చాడు అప్పటి నుండి చంద్రబాబుకు ఎదురు చెప్పడం లేదు కృష్ణానది జిల్లాలో మన వాటాలో ఉండే అరవై ఐదు వాడుకోకుండా ఆంధ్రకు వదిలిస్తున్న చేత కాని ప్రభుత్వం ఇది అరవై ఐదు టిఎంసీలు నీళ్ళంటే ఆరు లక్షల యాభై వేలు ఎకరాకు నీళ్లు ఇవ్వలేని దద్దమ్మ ప్రభుత్వం ఇది మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా భార్య ఇద్దరు పోయి విజయవాడకు పోయి విజయవాడలో చంద్రబాబు గారిని కలిసి బజ్జిల్ తినొచ్చింది అప్పటి నుంచి నేను కూడా అగనేసి మాట్లాడతలేడు కృష్ణా నదీ జలాల్లో పదేళ్ల రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా వాడనంత తక్కువ నీళ్లు వాడింది ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం కిందికి నీళ్లు వదిలింది మొత్తం ఆంధ్రాకు దాసోహం చేసి ఖమ్మం నల్గొండ మహబూబ్ నగర్ జిల్లాల్లో పంట ఎండబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం క్రాప్ హాలిడే ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంవత్సరం మనకు తాత్కాలిక కేటాయింపుల ప్రకారం ఇచ్చిన నీళ్ల కంటే అరవై ఐదు టీఎంసీల నీళ్లు తక్కువగా వాడిన చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా అరవై ఐదు టీఎంసీలు తక్కువ వాడడం అంటే ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు పంటకు నీళ్లు ఇవ్వకపోవడమే ఉన్న హక్కును ఉన్న తాత్కాలిక కేటాయింపుల్ని కూడా వాడుకోకుండా ఆంధ్రాకు నీళ్లు వదిలింది నువ్వు కాదా ఉత్తమ్ కుమార్ రెడ్డి దీనికి ఎందుకో సమాధానం చెప్పవు చెంపలేసుకొని ముక్కు నెలకు రాయి అరవై ఐదు టీఎంసీల నీళ్లు మన హక్కును వినియోగించుకోలేని చేతగాంతనం నీది ఫెయిల్యూర్ నీది